దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనలు 24వ అధ్యాయము 4వ వచనం ఈ రీతిగా చెప్తుంది: వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, శుద్ధ హృదయం కలిగి జీవించు వారిని యెహోవా ఆశీర్వదించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. శుద్ధమైన హృదయం కలిగి దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక నువ్వు జీవిస్తున్నట్లయితే నీ స్థితి ఈరోజు కొద్దిగా ఉన్న దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడు. బహుశా నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నీ పై అధికారులు నిన్ను గుర్తించకపోవచ్చు, నిన్ను లెక్క చేయకపోవచ్చు, నీవు మనుషుల దృష్టిలో ఘనత నీ మీద ఉండకపోవచ్చు, మనుషుల యొక్క దృష్టి నీ మీద ఉండకపోవచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, రానున్న రోజుల్లో దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు. దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు. అనేకులకు నిన్ను తలగా నియమించబోతూ ఉన్నాడు. యథార్థంగా నీవు దేవుని పట్ల జీవించినట్లయితే, శుద్ధ హృదయం కలిగి వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక దేవుని మార్గంలో నీ పని చేసుకుంటూ నువ్వు వెళ్తూ ఉన్నట్లయితే ఆ రోజు రానుంది. ఆయన అనేకులకు నిన్ను గొప్ప ఆశీర్వాదకరంగా నిలవబెట్టి చూపించబోతూ ఉన్నాడు. ఈ మాటలు నేను చెప్పడం లేదు, పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. దావీదు తన కుటుంబ సభ్యులు ఆయనను గుర్తించలేదు. తన తండ్రి సమూయేలు భక్తుడు తన తండ్రి ఇంటికి వచ్చినప్పుడు అందరిని పిలిచినాడు, 8 ఏడుగురిని. కానీ దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు, చిన్న బాలుడు అని ఆయనను గుర్తించలేదు, ఆయనను పిలవలేదు. కానీ దేవుడు సమూయేలుతో మాట్లాడి ఏడుగురు కాదు, అవతల వ్యక్తిని పిలువు, ఇంకొక వ్యక్తి ఉన్నాడని. అప్పుడు జెస్సీ గారిని సమూయేలు అడిగినారు, వీరు కాకుండా నీకు ఇంకా ఎవరైనా ఉన్నారంటే, అవును ఒక చిన్నవాడు ఉన్నాడు దావీదు, గొర్రెల కాపరిగా గొర్రెలను కాస్తూ ఉన్నాడంటే పిలిపించు అతన్ని అన్నాడు. పిలిపించినప్పుడు దేవుడు యెహోవా సమూయేలుతో చెప్తుంది, ఇగో ఇతడే నేను ఎంచుకున్నది అని. నా ప్రియనేస్తమా, నీ పై అధికారులు నిన్ను గుర్తించకపోవచ్చు, నీ కుటుంబం నిన్ను గుర్తించకపోవచ్చు, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను గుర్తించకపోవచ్చు. నువ్వు దేవుని మార్గంలో నడుస్తున్నావు అయితే నిన్ను తప్పకుండా దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉన్నాడు. రానున్న రోజుల్లో నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు తలగా నువ్వు నియమించాలని, నిన్ను నియమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నీ కొరకై మాటలు చెప్తున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆయన నిన్ను అనేకులకు మాదిరికరంగా చూపించాలనుకుంటున్నాడు. బహుశా నీ కుటుంబ సభ్యులు నిన్ను గుర్తించకపోవచ్చు, నీ బంధువులు నిన్ను గుర్తించకపోవచ్చు, నువ్వు పనిచేస్తున్న ప్రదేశంలో నువ్వు గుర్తింపబడకపోవచ్చు. కానీ నువ్వు దేవునికి యథార్థంగా జీవిస్తున్నావు కాబట్టి నీ దేవుడు నీ మీద దృష్టి ఉంచున్నాడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా పెట్టబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆనందించండి, దేవుని యందు ఆనందించండి. ఆయన అనేకులకు నిన్ను మాదిరికరంగా నియమించబోతున్నాడు రానున్న రోజుల్లో. దేవునికి స్తోత్రం.